అందరికీ నమస్కారం అండి. హైకోర్టు సంచలన తీర్పు బాలిక పైన, దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియో ఒక లైక్ కొట్టండి. ఇక వివరాల కనుక వెళ్ళిపోదాం. బాలిక లోదుస్తులు తొలగించి వివస్త్రం చేసినంత మాత్రాన రేపుగా పరిగణించలేం. రాజస్థాన్ హైకోర్టు సంచలన వ్యాఖ్యలు. ఇంకా ఏమన్నదంటే, భారతీయ శిక్షా స్మృతి ఐపీసీలోని సెక్షన్ 376, సెక్షన్ 511 కింద బాలికల లోదుస్తులు తొలగించి వస్త్రాలు లేకుండా వివస్త్రం చేయడం, అత్యాచారానికి ప్రయత్నించడం నేరంగా పరిగణించబడదని రాజస్థాన్ హైకోర్టు ఇటీవల పేర్కొంది. అయితే ఐపీసీ సెక్షన్ 354 ప్రకారం శిక్షార్హమైన ఒక మహిళ యొక్క అణకువను రెచ్చగొట్టేలా దాడికి పాల్పడే నేరాన్ని అసభ్యకరమైన దాడిగా పరిగణించబడుతుందని కోర్టు వివరించింది. జస్టిస్ అనూప్ కుమార్ దండుతో కూడిన హైకోర్టు ధర్మాసనం ప్రత్యామ్నాయం అత్యాచారాన్ని చేయడానికి అసభ్యకరమైన దాడికి పాల్పడే ప్రయత్నం మధ్య వ్యత్యాసాన్ని కూడా నొక్కి చెప్పింది. న్యాయమూర్తి మాట్లాడుతూ నిందితుడు ప్రిపరేషన్ దశను దాటి ఉండాలి. ఈ కేసు నిందితుడు చొరబాటుకు ప్రయత్నించినట్టు ఎలాంటి ఆరోపణలు లేవని కూడా కోర్టు పేర్కొంది. నిందితుడు బాధితురాలిని వివస్త్రణ చేయగా కొంతమంది దానిని చూసి తిరగబడడంతో అక్కడి నుండి పారిపోయాడు. ఇన్స్టంట్ కేసులో నిందితుడు చొరబాటుకు ప్రయత్నించారనే ఆరోపణలు లేకపోలేదు. ఆరేళ్ల ప్రాసిక్యూట్ ప్రకారం నిందితుడు ఆమెను వివస్త్రను చేశాడా, అనంతరం అతడు బట్టలు విప్పేసింది, అత్యాచారం చేయబోయాడు. అయితే ఆమె కేకలు వేయడంతో సంఘటన స్థలం నుండి పారిపోయాడు. Sit versus State of Rajasthan కేసును కోర్టు ప్రస్తావించింది. అక్కడ బాలిక బలవంతంగా నగ్న చేసి ఆమె ప్రతిఘటించడానికి నిందితుడు ఆమెలోకి చొచ్చుకోపోయేందుకు ప్రయత్నించారు. అయితే ఈ చర్య సన్నాహక దశ దాటిందని మరియు అత్యాచారానికి ప్రయత్నిస్తున్నట్లుగా భావించబడింది. అయితే Damodar Behera versus State of Orissa కేసులో కూడా నిందితుడు బాధితురాలి చీరను తొలగించిన ఆరోపణలు వచ్చాయి. అయితే కొంతమంది మాత్రం వ్యక్తులు చూసి అతను పారిపోయాడు. ఈ చర్య అత్యాచారాన్ని ప్రయత్నించడానికి దశ చేరుకోలేదని, కానీ సెక్షన్ 354 ఐపీసీ ప్రకారం అసభ్యకరమైన దాడికి సంబంధించిన షరతులను నెరవేర్చింది. కానీ ప్రకారం కోర్టు నిందితుడిగానే నేరాన్ని శిక్షను సవరించింది.